వద్దు, చిన్న పేపర్ పెద్ద పేపర్ వద్దు. వాళ్ళ స్థాయి మనకి వెళ్తున్నావా? నరసరావుపేటలో అవుతుంది. కానీ ఈ రేపటి రోజున వచ్చే ఈ పేపర్ కన్నా, టీవీలో వచ్చే ఈ బ్రేకింగ్ న్యూస్ కన్నా, మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూపుల్లోనే హైలైట్ అవుతుంది. అందరూ అన్ని సమస్యలు వంట చేసే వాళ్ళు వస్తారు, అందరూ వస్తారు. కానీ ఫోటోగ్రాఫరే మెయిన్. అది జరిగింది జరగలేదు అని మంచి చెడు తర్వాత రేపటి రోజున ఏ మనిషికైనా గుర్తుండేది ఆ ఫోటో వీడియో. అందుకనే మంది ముందు ఏదైనా జరిగిపోతా ఉంటుంది. అందుకని ఈ యూట్యూబ్ ఛానల్, ఈ శాటిలైట్ ఛానల్ రేపు ఉదయం వచ్చి పేపర్లో చూసి లేదా రాత్రిపూట 8ంటికి 9ంటికి వచ్చే వార్తల్లో చూస్తేనే. కాకపోతే ఏంటంటే అది బ్రాండ్గా అయింది. మన ఇంటి కొద్ది దగ్గర టీ తాగితే మన టీ కాబట్టి 10 మంది తాగుతారు. సెంటర్లోకి వెళ్ళి ఒక టీ షాప్ దగ్గర ఉంటే అది పబ్లిసిటీ ఉన్న సెంటర్ టీ షాప్ కాబట్టి అక్కడ 100 మంది తాగుతారు. దానికి ఈ ఛానల్కి, యూట్యూబ్ దానికి, శాటిలైట్ ఛానల్కి, చిన్న ఛానల్కి, పెద్ద ఛానల్కి, పెద్ద పేపర్కి అనేది ముందర మన మనసులో ఆలోచించుకున్న అనేది ఒకటి తీసేయాలి. ఎందుకు తీసేయాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఎవరు ఒక పెళ్లి జరుగుతుంది.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.